మీకు ఫోన్ ఎవరు చేశారు?
Anonymous call.
ఎక్కడి నుంచి వచ్చింది?
సార్.
ఏరియా ఏంటి? కాస్త చెప్పగలరా?
మనం అరుణ్ బ్రెయిన్ తీసుకెళ్లి వీడికి ఎందుకు పెట్టాం? మనకేదైనా సిగరెట్లు చెప్తాడని. వీడు అసలే క్రిమినల్. అరుణ్ బ్రెయిన్ అడుగుని మిస్యూజ్ చేస్తే సబ్కి వాట్ లగ్ జాయేగి.
Sir, this is Arun speaking.
He's talking like Arun. Hello,
Sir, I need some urgent information. Hawala Prakash అనే వ్యక్తి అకౌంట్లోకి 2 crores transfer అయింది. ఈ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చిందో మీరు ట్రేస్ చేసి చెప్పగలరా? This information is really crucial for this case, sir.
చెప్తా కానీ నువ్వు ఎక్కడ ఉన్నావు?
Why, sir?
ఈ కేసు గురించి నీతో అర్జెంట్ గా మాట్లాడాలి. నువ్వు ఎక్కడ ఉన్నావు చెప్పావు, మేమంతా వస్తాం.
Sir, a lot happened, sir.
What's happening?
Suspect number 1 is Havala Prakash. He's the one who called the police. And వాడే మనీ డ్రా చేసి సస్పెక్ట్ నెంబర్ 2 జమాల్కి ఇచ్చాడు. బట్ అన్ఫార్చునేట్లీ నేను అక్కడికి వెళ్ళే లోపే తను చంపేశారు. రివర్స్ ఇన్వెస్టిగేషన్లో తెలియదు ఏంటంటే all this money is drawn from a company called All India Entertainments. We need to trace out who's behind that company, sir. And this bag is proof.
How you got this bag? ఈ బ్యాగ్ నీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఇదా జమాల్ కాకాకి ఇచ్చిండు, కాకా నాకు ఇచ్చిండు, నేను ఆ పోరింట్లో పెట్టినా.
అరుణ్, ఏం మాట్లాడుతున్నావు? ఏ Arun, what are you talking?
ఆడింకా మొత్తం రాలే. నువ్వే కదరా నా దిమాగ్ ఖరాబ్ చేసింది. కోనే బే తూ సాలే. నువ్వు కనిపెడితే గాడు వద్దంటాడు.
Don't shoot, don't shoot.
చెప్పినా కదా. ఇస్మార్ట్ మామా శకుని మామా తూ మర్ గయా ఆజ్. अरे एक बार मारने दो यार. సిబిఐ.
Stop it, Shankar! Don't shoot!
పొక్కానికి పొక్క పెడతా, అందరికీ దినం పెడతా బిడ్డా.
Don't shoot, don't shoot. Shankar,
ఏయ్ నువ్వు రా బండేకు, నీతో పనుంది. ఎక్కు.
Shankar.
Hello?
వాడు మళ్ళీ శంకర్లో ఎందుకు మాట్లాడుతున్నాడు?
Sir, no, it's a memory recall. అంటే retrieving information from the past. Three kinds of recalls ఉంటాయి: free recall, cued recall and serial recall.
A నోర్ముయ్, ఎవరితో మారుతున్నావు?
Sir, please don't follow us. I'll take care of him, trust me.
ఇగో ఆ బత్తే బాస్ గానితో మారితే సంపుతా.
నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
దిమాక్ నిండా దీని వీడియోలో ఉన్నాయిందిరా. ఏయ్ లేవ్, నిన్ను ఎందుకు తోలుకొచ్చినా? నన్ను చూసుకోని కదా.
అవును.
చూడు మళ్ళా మధ్య మధ్యలో కరెంట్ షాక్లు వస్తున్నాయి మైండ్లా. దేన్ని గుద్దుతే నువ్వు కూడా సస్తావు. పండుకుంటుంది మంచిగా. ఎన్ని దినాల డిలీట్ అవుతుంది?
ఎలకలకైతే 2-3 డేస్లో అయిపోతుంది.
ఎలుకలా? ఎలుకలేంది
యాక్చువల్లీ నేను ఎలకల మీదే చేసింది. ఫస్ట్ టైం మనుషుల మీద చేశాను కదా, so I don't know how much time it will take.
అంటే నేనే ఫస్టా? ఇప్పుడు నా దిమాగ్ డిలీట్ అయితే నీకు అవార్డు ఇస్తారా?
అవును.
ఈ అవార్డు కోసం నన్ను బొంద పెట్టినావు కదే. ఈ పొక్కేదో ఆ సిబిఐ చీఫ్ గానికి పెట్టచ్చు కదా, నాకెందుకు పెట్టినావు? ఏం దాని పేరేంది?
పరమేశ్వరన్.
ముందు దాన్ని బొంద పెట్టాలి.
If you don't mind నేను ఒకటి అడుగుతా.
అడుగు.
Why did you become a criminal?
ఏంది?
మీరు క్రిమినల్ లాగా ఎందుకు మారారు?
మీ కాక ఏం చేస్తాడు?
కాకా అంటే?
బాబ్బాయ్.
Oh, he's a professor at Oxford University.
మా కాక ఎవరో తెలుసా? పక్కా 420. బీప్ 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 కే. నువ్వు ఇంట్లో పెరిగినావు, నేను పెంట్లో పెరిగినా.
అమ్మా, నాన్న పుట్టాడు.
వీడి మొహంలో మీ నాన్న చిరునవ్వు చూస్తున్నాను రా. వీడు పుట్టాడని ఆనందపడాలి, మీ నాన్నను చంపిన వాడు బయట తిరుగుతున్నాడని బాధపడాలి.
అమ్మా,
ఒరే, మీ నాన్న చంపిన వాడిని చంపుతానని మాట ఇవ్వరా?
అమ్మా, నాన్న మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నాన్నను చంపినోడ్ని, నాన్న చావు కారణమైనోడ్ని తీసుకొచ్చి నీ ముందే ముక్కలు ముక్కలుగా నరుకుతా అమ్మా.
అరే హౌలే, ఏం చేస్తున్నావు బే బీచ్ లా?
చేపకు బొక్క పెట్టి అందులో పుల్ల పెట్టి కింద మంట పెట్టిన. దీనికి మంచిగా కారం పెట్టి గరం గరం కాల్చి చల్లటి గాల్ల సప్పరించుకుంటా తింటే. ఎందుకు కొట్టినావే?
తప్పు చేసే ముంగట కొట్టుడు నాకు అలవాటు.
నేనేం చేసినా ఇప్పుడు?
నీ దిమాక్లో ఏమనుకున్నావో నాకెరక.
ఏమనుకున్నా?
ఈ చేప తిని, ఆ మందు దాగి, సముద్రంలో నన్ను తడిపి, ఈ మంట ఆర్పి, ఈ ఎన్నెల్ల ఈడ నన్నేదో చేయాలనుకున్నావు కదా.
అయ్యా తోడు, అట్లనే అనుకున్నా. నీకెట్లెరకనే? ఈ స్కాన్ చేసినావు నా దిమాగ్ని?
మొత్తం మొగంలో కనపడుతుంటే ఇక ఇస్కాన్ ఎందుకు బే? ఇగో, don't plan such things. ఏమన్నా జరిగితే జరిగితే, లేకపోతే లేదు. ఏం జరిగినా యాక్సిడెంట్ లెక్క ఉండాలా అంతే.
అయితే యాక్సిడెంటే ప్లాన్ చేద్దాం. అవులాగాననుకున్నావే ఇంత దూరం దోలుకొచ్చి యాక్సిడెంట్ కోసం ఎదురు చూడనీకి? యాక్సిడెంట్ల కోసం చూస్తా ఊకుంటే ఏ బండి వచ్చి ఏ బండి గుత్తుకపోతుందో ఎవనికెరక? ఇగో చెప్తున్నాను, మనం మనం దోస్తులం, మనం మనం గుద్దుకోవాలి. ఏంది?
ఎట్లా పుట్టినవు రబ్బు? సిగ్గుశరం లేదారా నీకు? ఏయ్ చెప్తున్నా, ఇటువంటి గలీజ్ గలీజ్ ఆలోచనలు దిమాక్లకెంచి తీసేయ్ తీసేయ్, సమజైందా?
తీసేయ్, సమజైందా?
నీకు అరుణ్ యాదకొస్తాడా?
ఎస్.
యాదకొస్తే ఏం చేస్తావు?
ఏడుస్తాను.
ఎన్నిసార్లు ఏడ్చినావు?
రోజు ఏడుస్తూనే ఉన్నాను.
ఎందుకంటే ఆయన మెమరీస్ నీ తానా సేఫ్గా ఉన్నాయి. కానీ నా చాందిని ఈడ దినం దినం కరిగిపోతుంది. దానికోసం ఇవాళ ఏడుస్తా, రేపు ఏడుస్తా, ఎల్లుండి ఏడుస్తాను, లేదు నాకు తెలియదు. ఆ సంగతి యాదకొస్తేనే నాకు ఏడుపు వస్తుంది. జిందగీలా ప్రేమించడం ఎంత ఆనందమో, మనం ప్రేమించిన వాళ్ళ కోసం ఏడుచుడు కూడా అంతే ఆనందం. నాకు ఆనందం లేకుండా చేసినావు. నేను తప్పు చేస్తే నా పోరి నన్ను గుంజి కొట్టేది. अब मैं कुछ गलत किया तो मुझे कौन मारेगा? ఇగో ఈడేదో పెట్టిరు కదా, అది తీసేస్తావా? నొప్పి అవుతుంది సారా. ఆడ కాదు, ఈడ. పింకీ,
ఏమన్నా? ఇలా ఇలా నన్ను అరుణ్ పిలుస్తాడు.
ఏయ్, నువ్వు నాకొద్దు, నేను అరుణ్ కాదు. శంకర్ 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 శంకర్.
సారా, వాడు శంకర అరుణ నాకు క్లారిటీ రావట్లేదు. ఎందుకంటే వాడు ఒక్కసారి ఒక్కలా బిహేవ్ చేస్తున్నాడు. వాడు నన్ను ఒక అడ్రస్ అడిగాడు, నీకు పంపిస్తున్నా. వాడికి ఇవో. Let see how you will react.
సూపర్ అచ్చం రేపు లెక్కుందన్న.
రేయ్, ఎవడా నువ్వు? ఎందుకు వచ్చినావు?
మీ సినిమాల హీరో గానికి వచ్చిన. ఆల్ ఇండియా ఎంటర్టైన్మెంట్స్ ఇదే కదా?
ఈడే కంపెనీ లేదు, పో.
అరే లేకపోడేందన్నా, బయట బోర్డు పెట్టిరు, లోపల ఆడిషన్ చేస్తురు. నేను బి ఆడిషన్కి వచ్చిన. డైలాగ్ మస్తు చెప్తా. ఓ క్యారెక్టర్ అన్నా కిరాకుంటా స్క్రీన్ మీద. ఏయ్, నువ్వే కదరా నన్ను చంపింది?
నేను నిన్ను చంపుడేందిరా, ఇంకా బతికే ఉన్నావుగా.
చిచ్చా కథలు చెప్పకు చిచ్చా, నాకు దిమాగ్ మే దిమాగ్ ఉంది. ఇప్పుడు మన ముస్తా డబుల్ iSmart Shankar.
ये बाहर नहीं जाना, बंद करो इसको.
हमको बंद करता, तेरे को बैगन का भर्ता करता. ఎట్లుందిరా, ఎట్లుంది? పంగామే పుంగి. అసలు పైసలు ఇచ్చింది ఎవరు బే?
చెప్పురా, అని పేరేంది?
వద్దు వద్దు, చెప్తా. రారా.
అరే ఇటు చూడు బే.